Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ బ్లౌజ్ వర్క్ అయితే చాలా బాగుంది. అయిపోయిన తర్వాత చూపిస్తాను నేను మీకు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి లక్ష్మి 8 అవుతున్నా రాలేదు. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. నైట్ బాగా వర్షం పడిందండి, కొంచెం మోడంగా ఉందన్నమాట. అందుకే తనకి పొద్దు కనిపించలేదో ఏమో. నేను పని చేసుకుందామో అర్థమైతలేదు, చేసుకోవాలో అర్థమైతలేదు. ఫోన్ చేసి అసలు తగలట్లేదు. మా చామంతి చెట్టు చాలా బాగా ఇగురిస్తూ ఉందన్నమాట. నాకు ఆ చామంతి చెట్టు బ్రతికిందంటే రోజు అమ్మకి పెట్టుకోవడానికి పూలు బాగుంటాయి. ఇంకా మునక్కాయ చెట్టుకైతే కాయలు ఎక్కువైపోయి ఎలా వంగిపోయిందో చూడండి. ఒక్కటే కొమ్మకే ఎక్కువ కాసిపోయినాయి అన్నమాట. ఇంకా ఏంటంటే పైన పూత చాలా ఉంది. ఆ పూత అంత వస్తే కూడా ఇంకా ఎక్కువ అయిపోతుంది. నిన్న నైట్ వర్షం పడటం వల్ల చెట్లన్నీ కూడా పచ్చగా కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసి మనకు బాగా పెరిగిపోతూ ఉందన్నమాట చెట్టు, భలే ఉంటుంది అది. ఇంకా మా అవి చామంతులు కాదు, పచ్చపూల చెట్లు చూడండి ఎంత బాగా ఇగురొచ్చిందో. అసలు ఇవి బ్రతుకుతాయో బ్రతకవో అనుకున్నా, కానీ భలే బ్రతికాయి. అవి మాత్రం ఇంకా ఏమీ రిజల్ట్ లేదు. ఈ వర్షం కన్నా బాగా వస్తే బాగుంటుంది. ఇంకా నేనైతే వంటింటి మాత్రం చేసేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. తను ఎప్పుడన్నా రాని అని చెప్పేసి నేను పూజ చేసుకుంటూ ఉండగానే వచ్చి తన పని అయితే తను చేస్తూ ఉందన్నమాట. ఇంకా ఈరోజు వచ్చేసి పువ్వులు అయితే ఏం తేలేదు, అమ్మల కుట్టి జడలు మాత్రమే <laughs> వేసుకున్నాను. రేపైతే పువ్వులు తెప్పిస్తాను. రేపు నేను మీకు ఈ వీడియో పోస్ట్ చేసేసరికి పండగ వచ్చి ఉంటుంది. తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. సో ఇది తొలి ఏకాదశి కన్నా ముందు రోజు అనమాట. ఇంకా ఈ రోజు వచ్చేసి నాన్ వెజ్ అయితే చేస్తున్నాను అనమాట, చికెన్. ఎందుకంటే జగన్ ఇంకా నెక్స్ట్ వీక్ ఊరు వెళ్తాడు కదా, అందులోనూ ఈ నవరాత్రులు ఉండటం వల్ల 10 డేస్ అసలు ఇంట్లోకి ఏమీ తేలేదు. పిల్లోడు ఉండేదే ఒక 10 రోజులు ఉంటాడు. మళ్ళీ వానికి పూజలు పునస్కారాలు అనుకుంటే పాపం ఏమీ పెట్టలేదు. అందుకని చెప్పేసి జగన్ కోసం అయితే ఈరోజు చికెన్ అలాగే రొట్టెలు అయితే చేస్తున్నాను. మళ్ళీ రేపు పండగ, రేపు ఎల్లుండి అలా తిన్నాం కదా. రేపు ఎల్లుండి అయిపోయింది అంటే మళ్ళీ ఫ్రైడే వస్తుంది, ఫ్రైడే తినము. ఫ్రైడే అయిపోయినాక మళ్ళీ సాటర్డే వస్తుంది. సాటర్డే రోజు పౌర్ణమి ఉంది, సో ఆ రోజు తినము. పౌర్ణమి అయిపోయినాక మళ్ళీ సండే అనమాట. సో వీలైతే మేము జగన్ని తీసుకొని ట్యూస్డేనే వెళ్తామన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా మధ్యలో మళ్ళీ తేవడానికి నాకు కుదరదు, అందుకని ఈరోజు అయితే తెప్పించాను. ఈరోజు వచ్చేసి జగన్ తిని కర్నూలుకి అయితే వెళ్తానని చెప్పేసి అయితే అన్నాడు. కొంచెం సైట్ చెక్ చేయించుకొని స్పెట్స్ చేంజ్ చేయాలి అని చెప్పేసి, ఎందుకంటే దూరం వెళ్తున్నాడు కదండి, అంత దూరం వెళ్ళినప్పుడు అన్ని జాగ్రత్తలతో వెళ్ళటం మేలు కదా, అందుకోసం అని చెప్పేసి. అలాగే ఒక మొబైల్ కూడా ఆర్డర్ చేసుకోవాలి అని అయితే అన్నాడు. తనకి ఇంతవరకు మొబైల్ అయితే లేదు. ఇప్పుడు ఒక మొబైల్ అయితే కంపల్సరీ అవసరం కదా, మెయిల్స్ వస్తూ ఉంటాయి. అలాగే అంత దూరం వెళ్తున్నాడు కాబట్టి ఒక ఫోన్ అయితే ఉండాలి, అందుకని చెప్పేసి అది కూడా తీసుకుంటాను అని చెప్పేసి అయితే అన్నాడు. మొన్న వచ్చేసి గుంటూరు వెళ్ళాడు అని చెప్పేసి చెప్పాను కదా, సో గుంటూరుకి వెళ్ళినప్పుడు షాపింగ్ కూడా చేసుకొచ్చుకున్నాడు అనమాట. తనకు కావాల్సినటువంటి బట్టలన్నీ కూడా తీసుకొచ్చుకున్నాడు అక్కడ కొన్ని. అలాగే మళ్ళీ వచ్చి మళ్ళీ కర్నూలుకి కూడా వెళ్ళి మళ్ళీ అక్కడ కొన్ని తెచ్చుకున్నాడు. సో ఈ మధ్య పాపం జగన్కి 10 డేస్ నుంచి అసలు ఇంట్లో ఉండట్లేదన్నమాట. సో కాలేజీ పని మీద అన్నీ తిరుగుతూనే ఉన్నాడు. సో కనీసం ఈ ఒక్క రోజన్నా తిని వెళ్ళినానా అని చెప్పేసి అయితే చెప్పాను. పాపం 10 డేస్ నుంచి ఏం పెట్టలేదన్నమాట ఇంట్లో. ఉల్లిగడ్డ ఎల్లిపాయ లేకుండా ఫుడ్ కడుపు నిండా పెట్టలేదు. నాకే బాధ అనిపించింది. పిల్లలకు భర్తకు కడుపు నిండా పెడితేనే అండి నిజంగా ఏ భార్యకైనా ఆనందంగా ఉంటుంది. వాళ్ళ కడుపు నిండా అన్నం తినలేదంటే మాత్రం నిజంగా చాలా బాధ అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. సో వాళ్ళు బాధపడటం నాకు ఎట్లనో అనిపించింది. అందుకే ఈరోజు అయితే తెప్పించాను. అండ్ ఇంకోటి ఏంటంటే వంట చేస్తూ ఉంటే సిలిండర్ అయిపోయింది. బుక్ చేశానో లేదో అసలు గుర్తుకు లేదు నాకు. వచ్చి చూస్తే అమ్మయ్య అనిపించింది, మేలే సిలిండర్ ఉంది నిండుది. ఇంక ఇప్పుడు ఇది అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ ఇది అయిపోయేలోపు బుక్ చేయించుకోవాలి. మా ఆయన ఉన్నాడు కాబట్టి తీసి వెంటనే సిలిండర్ అయితే పెట్టినాడు. లేదంటే నేను ఎవరినో ఒకరిని పిలిచి మళ్ళీ పెట్టించుకోవాలి. ఎందుకంటే అంత సిలిండర్ ఎత్తుకొని రాలేం కదా. ఇంకా తర్వాత వచ్చేసి చికెన్కి అయితే తిరువాతకి వేస్తున్నాను అనమాట. గ్యాస్ ఆన్లోనే ఉంది, మంట రావట్లేదు ఏంట్రా బాబు అని చూసి ఇంకేం గ్యాస్ అయిపోయింది అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ రొట్టె ఫుల్ కాంబినేషన్ అనమాట. సో చికెన్ చేసే కన్నా ముందే పూజ అయితే చేసేసుకుంటాను ఎప్పుడైనా సరే, సండే అయినా సరే ఇంకా మిగతా డేస్లో ఎప్పుడైనా సరే పూజ అయిపోయిన తర్వాత చికెన్ని ముట్టుకుంటాను అనమాట. ఇంకా వన్స్ చికెన్ని ముట్టుకున్నా అంటే దేవుడి దగ్గరికి వెళ్ళను. మళ్ళీ ఈవినింగ్ అలా ఒకవేళ నేను దీపం వెలిగించాలి అంటే బ్రష్ చేసి స్నానం చేసిన తర్వాత జస్ట్ దీపాలు మాత్రమే వెలిగిస్తాను, ఊదిబత్తీలు వెలిగిస్తాను. అంటే దేవుళ్ళని అట్లా ఏం ముట్టుకోను అనమాట అసలు. ఎందుకో నాకు చేయాలనిపిస్తుంది. సో అమ్మ మనసుకి ఏదనిపిస్తే అది చేపిస్తాను అనమాట, చేసేస్తూ ఉంటాను. ఇంక ఇదైతే తిరువాతకైతే వేసి టీవీలో సినిమా అయితే పెట్టారు. సో అలాగే లక్ష్మి ఉండి నేను లోపల తుడుస్తాను రాక్క అని చెప్పేసి అనింది. నేను తుడుచుకున్నాక నువ్వేంది తుడిచేది అని చెప్పేసి మళ్ళీ చెప్పానమాట. ఇంకా సరే అయితే అని చెప్పి తను కూడా బయటకు వెళ్తుంది. ఇంకా నేనైతే రొట్టెలు చేయడం స్టార్ట్ చేశాను అనమాట. రొట్టెలు చికెన్ చాలా బాగుంటుందండి. చాలామంది చికెన్ పూరి తింటారు, చికెన్ చపాతీ తింటారు. నాకెందుకు అస్సలు తినబుద్ధి కాదు అట్లా. నాకే కాదు మా ఇంట్లో ఎవరికి ఇష్టం ఉండదు. So yummy yummy chicken curry అయితే చేశాను, గ్రేవీ కర్రీ చేశాను అనమాట. సో మా ఆయనకి ఇట్లా గ్రేవీ ఉంటేనే ఇష్టపడతాడు, గట్టిగా చేసినా ఇష్టపడ్డాడు అనమాట. అందుకోసం అని చెప్పేసి మా జగన్కేమో గట్టిగా చేస్తే ఇష్టం అనమాట, ఫ్రై లాగా చేస్తే ఇష్టపడతాడు. ఇంకా ఒకరొకరికి ఒకటొకటి ఏం చేస్తాం చెప్పండి, ఉండేదే ముగ్గురము. మళ్ళీ వాడు ఇప్పుడు తిని వెళ్ళిపోయినాడంటే కనుక మళ్ళీ రాడు ఈరోజు, రేపు ఎల్లుండి అట్లా రాడనమాట, అక్కడే ఉంటాడు. ఇంకా ఎందుకు అన్ని రకాలని చెప్పేసి ఒకటే రకమే చేశాను అనమాట. అండ్ ఈరోజు మాకే కాదు మా జాక్ గాడికి కూడా చికెన్ అనమాట. సో వానికి కూడా ఆల్రెడీ కాళ్ళు తెచ్చేసారనమాట. ఈ మధ్య బాగా అడిక్ట్ అయిపోతున్నాడు, అసలు వినట్లేదు మాట జాకోడైతే. ఎంత చెప్పినా కూడా ఆహా అది పెడితేనే అన్నం తింటాడు, లేదంటే తినట్లేదు అన్నమే. ఇంకా జగన్కి కల్పించేసాను ఇందాక, తను తినకుండా కొద్దిగా మిగిలిచ్చాడు. సో వాడు మిగిలిచ్చింది ఇప్పుడు నేను తిందామని చెప్పేసి నేను పెట్టుకున్నాను. సో ఇలా అందరం కూర్చొని మార్నింగ్ టిఫిన్ అయితే చేసాము. ఇంకెవరి పనుల మీద వాళ్ళైతే వెళ్ళిపోయారు. నేను వచ్చేసి మన రాజేశ్వరి వాళ్ళ కొడుకుది ఏదో పాయింట్కు పెన్ను కక్కిందాక ఇంకో చాలా పోయింది, ఇదేమన్నా చేసి ఇవ్వగలరా అని చెప్పేసి అయితే అనింది. సో కెమికల్స్ ఎలాగో ఉన్నాయి కదా చేసిస్తానులే అని చెప్పేసి అయితే పెట్టాను. కానీ ఇది చాలా స్ట్రాంగ్ ఉందండి మరకైతే.
పోతుందో పోదో అని చాలా టెన్షన్ పడ్డాను. కానీ మొత్తానికైతే కనుక కెమికల్ ఉన్నంత అయితే వేశాను. ఫ్రంట్ అయితే పోయింది, కానీ బ్యాక్ సైడ్ కొంచెం మరకైతే నిలబడిపోయింది. అది నేను మీకు చూపించలేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ ఇంకు మరకలకి కెమికల్ చాలా ఎక్కువ పడుతుందండి. ఈ కెమికల్ వేసేటప్పుడు క్లాత్ కూడా మనకి సపోర్ట్ చేస్తుందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి యూనిఫామ్ పాయింట్ కాబట్టి పర్వాలేదండి. యూనిఫామ్ పాయింట్ కాకుండా నార్మల్గా మెత్తగా ఉండే క్లాత్లు ఏవైనా అయితే కనుక కంపల్సరీ క్లాత్ అన్నది డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే కెమికల్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. సో అందుకోసమనే చెప్తున్నాను. ఇది నేను రేపు వీడియోలో చూపిస్తాను. ఇంకా అది చేసేసి ఆరేసి నేను షాప్ దగ్గరికి అయితే బయలుదేరాను అనమాట. కొత్త వర్కర్ వస్తుంది అని చెప్పేసి చెప్పాను కదా, అది మానేసింది. మళ్ళీ వాళ్ళ సిస్టర్ వస్తుందన్నమాట. సో నాకైతే ఈ వీక్లో చాలామంది రావటం, 2-3 డేస్ రావటం, మళ్ళీ మానేయటము. సో తనన్న గ్యారంటీగా వస్తుందో లేదో చూద్దాం ఎన్ని రోజులు వస్తుందో. ఈరోజు తనకు ఒక పని చెప్పింట అనమాట. యాక్చువల్గా నేను ఒక ఆర్గంజా శారీకి లైట్ వెయిట్గా ఉండేటటువంటి ఒక లేస్ అయితే స్టిచ్ చేయించాను అనమాట. సో ఇది స్టిచ్ చేసిన తర్వాత మనకి కట్ వర్క్ లాగా షేప్ రావాలి అంటే కిందంతా కట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత బాగుందో కట్ చేసింటే, కట్ చేయకుంటే ఇలా బాగాలేదన్నమాట. అసలు ఎంత బాగుందంటే నేను ఈ శారీ కంపల్సరీ కట్టుకొని అయితే మీకు వీడియో చేస్తానండి కంపల్సరీ. ఇంక ఇక్కడ వచ్చేసి కంప్యూటర్ మిషన్లో నిన్న నైట్ పెట్టిన ఒక బ్లౌజ్కి ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, అదే అనమాట. ఇంకా దీనికి హ్యాండ్స్ వేసేసి ఇంకొక బ్లౌజ్ ఉంది, అది కూడా నేను ఏమంటారు అయిపోగొట్టాలి. ఈ సాటర్డేకంతా 4 బ్లౌజెస్ స్టిచ్చింగ్ ఉన్నాయి, అవి స్టిచ్చింగ్ చేయించి ఇవ్వాలి. అలాగే ఇంకొక కస్టమర్ వచ్చేసి 5 ఉన్నాయి, అవి స్టిచ్చింగ్ చేయించి ఇవ్వాలి. అందుకని చెప్పేసి మిషన్ ఆపకుండా చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉండాలి అని చెప్పేసి అన్నారు కాబట్టి నేను ఇది సింపుల్గా అయితే వర్క్ చేస్తున్నాను. ఇది హ్యాండ్స్కి వచ్చేసి చాలా హెవీగా ఉందన్నమాట బార్డర్, మనకి ఎల్బో హ్యాండ్స్కి సరిపడా బార్డర్ ఉంది. గ్యాప్ బార్డర్ అవడం వల్ల గ్యాప్ బార్డర్ ప్లేస్లో నేను ఇక్కడ కట్ వర్క్ అయితే చేస్తున్నాను. స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను నేను మీకు ఈ బ్లౌజెస్. ఇంకా ఫ్రేమ్ ఏరియా చెక్ చేసేసుకున్నాను. తర్వాత can can వేసేసి స్టార్ట్ చేసేయడం అనమాట. ఈ క్యాన్వాస్ అన్నది చాలా బాగా వర్క్ని ఫినిషింగ్ ఇచ్చేలాగా చేస్తుందండి. ఇది పేపర్ కన్నా కూడా ఈ క్యాన్వాస్ అన్నది చాలా బాగా వర్క్ అవుతుంది. సో ఇది వేయటం వల్ల ఫినిషింగ్ కానివ్వండి, వర్క్ లుక్ కానివ్వండి, కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, చాలా బాగా కనిపించేలాగా చేస్తుంది అనమాట. అందుకే నేను కంపల్సరీ క్యాన్వాస్ వేస్తాను. చాలామంది న్యూస్ పేపర్స్ వేస్తున్నారండి. న్యూస్ పేపర్ వేయటం వల్ల డస్ట్ ఫామ్ అవుతుంది కింద బాబిన్ దగ్గర. సో డస్ట్ ఫామ్ అయిపోయిందంటే మాత్రం మిషన్కి అదే పనిగా ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయన్నమాట. అందుకే చెప్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి కస్టమర్స్ అయితే వచ్చారు ఫాల్స్ల కోసం అని చెప్పేసి. ఇవన్నీ కూడా జార్జెట్ శారీస్ అండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. సో 4 ఫాల్స్లు అయితే తీసుకున్నారు. ఇంకా వాళ్ళకి ఫాల్స్ అన్నీ కూడా ఎక్కడున్నాయి అని చెప్పేసి అడిగితే చెప్పాను కొత్త వర్కర్కి. పర్వాలేదు, తనైతే బాగానే అర్థం చేసుకోగలుగుతుంది తొందరగా. బట్ ఎన్ని రోజులు ఉంటాయి.
ఇప్పుడే వీడియో షూట్ చేసామండి. ఈ శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే శారీస్ చూడండి ఒకసారి. ఫ్లవర్స్ డిజైన్ ఒక్కొక్క శారీ ఒక్కొక్కలాగా ఉందండి. కాంబినేషన్ అయితే ఒకదాన్ని మించి ఇంకొకటి ఉన్నాయి. వీటిలో వచ్చేసి మనకి టోటల్గా 8 కలర్స్ అయితే ఉన్నాయి. అది వచ్చేసి పళ్ళు వస్తుంది. అండ్ ఇటు సైడ్ బ్లౌజ్ చూపించరా ఒకసారి. ఈ శారీ బ్లౌజ్ చూపించు. బ్లౌజ్ వచ్చేసి మనకి డిజైనర్ పీస్ లాగా వస్తుంది అనమాట. సో దానికి వచ్చేసి మనకి మొత్తం ఇలా చిన్న చిన్న గోల్డెన్ బూటీస్ లాగా వచ్చింది. అండ్ మనకి ఇలాగే కుట్టించుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక మనము దీనికి మిర్రర్ వర్క్ కనుక చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి మనకి 1000 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి black colour combination and sky blue colour mixing అనమాట. చాలా చాలా బాగుంది. ఇందులో మనకి 8 కలర్స్ ఉన్నాయి. ఇంకోటి ఇక్కడ ఉంది చూడండి. వచ్చేసి రెడ్ కలర్ వస్తుందండి పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా స్కై బ్లూ కలర్ అయితే వస్తుంది. చాలా బాగుంది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలర్స్ వచ్చేసి ఇది వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. క్లాత్ అయితే చూడండి మీరు దగ్గర నుంచి ఎంత బాగా కనిపిస్తుందో మీకు. దగ్గర నుంచి చూస్తే ఇంకా క్వాలిటీ అన్నది బాగా అర్థమైపోతుంది. బ్లూ కలర్ కాంబినేషన్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది వచ్చేసి black and orange colour combination. And ఇది వచ్చేసి green and black combination. And ఇది వచ్చేసి పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్. ఇది వచ్చేసి orange colour and green combination. So ఏవి నచ్చితే అవి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్కి అండి, 1000 రూపీస్కి వన్ శారీ అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. కావాలన్న వాళ్ళు ఇక్కడ ఇచ్చిన నంబర్కి అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి.
నేను శారీస్ చూపించానో లేదో అవే శారీస్ సేమ్ అలాంటివే మా స్టూడెంట్ అయితే తీసుకొని వచ్చిందనమాట. సో మన దగ్గర మగ్గం వర్క్ నేర్చుకునే స్టూడెంట్ అండి. పెళ్ళైపోయింది ఆ అమ్మాయికి, అసలు ఒక్క మాట కూడా చెప్పలేదండి నాకు తను పెళ్ళైనట్టుగా. తెలియని కూడా తెలియదు నాకు, షాక్ అయినా అనమాట ఈరోజు. సేమ్ రా ఎప్పుడు రా పెళ్ళయింది అని చెప్పేసి అంటే 3 మంత్స్ అవుతుంది అక్క అని చెప్పేసి అయితే అనింది. ఆ అమ్మాయికి ఎవరో పెళ్ళిలో శారీస్ ఇచ్చారంట, బ్లౌజెస్కి వర్క్ చేయించుకోవాలని చెప్పేసి అయితే వచ్చింది. సో సేమ్ నేను ఇందాక వీడియోలో చూపించాను కదా, సో అవే శారీసే అనమాట. ఇంకా బ్లౌజెస్కి వర్క్ కూడా సెలెక్ట్ చేసుకుంది. ఇప్పుడు కొత్తగా వచ్చింది కదండి వర్కరు, తనకి నేను ప్రతి ఒక్క పని ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి, ప్రతి ఒక్క పని నేర్పించుకోవాలి. సో కాబట్టి నేను ఇలా వర్క్స్ వస్తే ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా ఫొటోస్ తీసుకోవాలి, ఎలా మనం థ్రెడ్స్ గుర్తు పెట్టుకోవాలి, ఒకవేళ కస్టమర్ శారీ తీసుకెళ్ళినారనుకోండి, ఆ శారీ ఏంటి, అందులో ఉండే కలర్స్ ఏంటి, మెజర్మెంట్ బ్లౌజ్ ఏంటి, ఇవన్నీ మనకి ఎక్కువ ఆర్డర్స్ వచ్చినాయంటే ఒక్కొక్కసారి మనకి మెజర్మెంట్ బ్లౌజ్ కూడా గుర్తుండదు అనమాట, ఏ కస్టమర్ది ఏ బ్లౌజ్ అన్నది. సో అది నేను తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట, ఇలా పెట్టి ఫోటో తీసుకోవాలి కలర్ కాంబినేషన్స్ కోసము, అండ్ అలాగే బ్లౌజ్ మెజర్మెంట్ది, అలాగే శారీలో బ్లౌజ్ ఇలా ఫోటో పెట్టి తీసుకున్నామంటే కనుక ఒకవేళ మనకి సీజన్లో దండిగా ఆర్డర్స్ వచ్చినా కూడా ఏ కస్టమర్ది ఏ బ్లౌజ్ అన్నది ఫోటోలో మనకు ఉంటుంది కాబట్టి ఈజీగా మనం గుర్తుపట్టొచ్చు అని చెప్పేసి చెప్తున్నాను. చాలా తొందరగానే క్యాచ్ చేస్తుంది. సో ఎంత మటుకు తను చేయగలుగుతుందో లేదో చూడాలి. జస్ట్ 2 డేస్ అవుతుంది తను రాబట్టి. వాళ్ళ సిస్టర్ చాలా యాక్టివ్‌గా ఉన్నింది. నేను చెప్పాను కదా మీకు, అసలు 1 డేలోనే అన్నీ మంచిగా నేర్చేసుకుందని. ఇలా 2 రోజులకోసారి మారితే నేను ఎంతమందికి నేర్పించాలో నాకు అర్థమవుతలేదు అసలు. ఓసారి అయితే వాళ్ళకి చెప్పకుండా నేనే చేసేసుకుందాం అనిపిస్తది. బట్ చేసుకున్నానంటే మాత్రం నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువ అయిపోతది. అందుకని చెప్పేసి నేను వాళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుందన్నమాట. ఒక ఏజ్ వరకు ఏ ప్రాబ్లమ్స్ రావండి. ఒక ఏజ్ వచ్చిందంటే ఖచ్చితంగా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. సో అందుకే మనం యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు మంచిగా ఫుడ్ తీసుకోవాలి, టయానికి నిద్రపోవాలి. ఆ ఏజ్లో ఫుడ్ తీసుకోకుండా, సరిగ్గా నిద్రపోకుండా పని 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 అని చేసుకుంటూ ఉన్నామనుకోండి, తర్వాత మన బాడీ అన్నది మనకి సహకరించదనమాట. సో నా సిచ్యువేషన్ అలాగే ఉంది ఇప్పుడు. అండ్ ఇక్కడ వచ్చేసి బిన్ని ఏం చేస్తూ ఉంది అంటే తను బ్యూటీ పార్లర్ పెట్టిందనమాట. నేను ఆల్రెడీ ఒక వీడియో షూట్ చేసి పెట్టాను కదా. సో తను అడ్రస్ మన షాప్ దగ్గర ఉండేటటువంటి గోడకైతే అతికిస్తుంది అనమాట. యాక్చువల్లీ పైన వాళ్ళది హోటల్, కింద వచ్చేసి మన షాప్ అనమాట. సో ఇక్కడ అతికిస్తే అందరూ నన్ను అడుగుతూ ఉంటారు కదా, అడిగిన వాళ్ళకి అడ్రస్ ఇవ్వచ్చు అన్నట్టుగా ఇక్కడ అతికిస్తుంది అనమాట ఫోన్ నెంబర్తో సహా. ఎవరైనా మీరు నందికొట్కూరులో ఉండే వాళ్ళైతే ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి, తన అడ్రస్ పట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఇంకొక బ్లౌజ్ అయితే పెట్టాను. ఇది చాలా బాగా వచ్చిందండి, peacock design and yellow and green combination సూపర్గా కనిపిస్తుంది కదా. ఇంకా తర్వాత నైట్ వచ్చేసరికి నా పని అయితే అయిపోయిందండి. వీపు నొప్పి బీభత్సంగా వస్తూ ఉంది. ఇంకా నా వల్ల కాక మిషన్ తీసేసుకున్నాను. ఇది చాలా రోజులు అవుతుంది మిషన్ తీసుకొని, కాకపోతే యూజ్ చేయకుంటుంటే ఇంకా పెయిన్ ఎక్కువైపోయింది. ఎవరు మనకి పిసికే వాళ్ళు లేరు. నాకు ఇంకోటి ఏంటంటే ఎవరన్నా హీపు పైన అట్లా చేయి పెడితే కూడా నొప్పి ఎక్కువ వేస్తుంది. అందుకని నేను ఎవరిని పిసుకనియను కూడా. అందుకని చెప్పేసి ఇలా మిషన్తో లైట్గా నేనే నాకు తగినట్టుగా కొంచెం రిలాక్స్ అవుతుంది కదా అని చెప్పేసి ప్రెస్ చేస్తున్నాను. సో ఇది చాలా బాగుంటుంది, అమెజాన్లో ఉంది, ఒకసారి ట్రై చేయండి. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయటం వల్ల వీడియో అన్నది మరొకరికి నోటిఫికేషన్ వెళ్తుంది. లైక్ చేయటం వల్ల కూడా తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్ అండి.